Welcome to S K eight news.
మహిళల రక్షణకు నిర్మల్ జిల్లా పోలీసులు మరో ముందడుగు వేశారు. తెలంగాణలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటగా నిర్మల్ జిల్లాలో మహిళా పోలీసులతో పెట్రోలింగ్ వ్యవస్థ ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు పోలీస్ అక్క అనే నూతన కార్యక్రమాన్ని ప్రారంభించినట్టు నిర్మల్ పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్ ప్రతి పోలీస్ స్టేషన్లో ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లకు ఈ విధులు కేటాయించి మహిళల రక్షణకై ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. డయల్ ఒక వందకు మహిళల నుంచి కాల్ వస్తే ఈ మహిళా పోలీసులు సమస్య ఉన్న చోటుకు చేరుకుంటారని వివరించారు.
జిల్లా ఎస్పీ మేడం జానకి షర్మిల గారి ఆదేశాల మేరకు ఈ రోజు నుండి మా డబ్ల్యూపీసీస్ వజ్రమ్మ, అదేవిధంగా లావణ్యాల్ని ఈ రోజు పెట్రోకార్ డ్యూటీకి డిప్లాయ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేడం యొక్క ప్రోగ్రామ్స్ మహిళా దినోత్సవ సందర్భంగా పోలీస్ అక్క అని చెప్పి కస్తూరిబా స్కూళ్లలో డబ్ల్యూపీసీలు వెళ్లి, మా పీసీస్ వెళ్లి వాళ్ళతో ఇంటరాక్ట్ కావడం, అదేవిధంగా పెట్రోకార్ డ్యూటీలో కూడా వీళ్ళని నియమించడం, మహిళా సాధికారితని ప్రూవ్ చేయడం కోసం మేడం ఈ స్టెప్స్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు వీళ్ళని డ్యూటీకి నియమించడం జరిగింది.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.